hyderabad లో ట్రాఫిక్ కష్టాలు అంతా ఇంతా కాదు. నిత్యం లక్షలాది వాహనాలు రోడ్డెక్కుతుంటే అటు వాహనదారులు ఇటు ప్రయాణికులు నరకం చూస్తున్నారు. ఉదయం సాయంత్రం వేళల్లో అయితే ఆ ఇబ్బందుల గురించి చెప్పనవసరం లేదు. అడుగు తీసి అడుగు వేసేందుకు వీల్లేని విధంగా కనుచూపు మేర వాహనాల దర్శనమే అందుకు ఉదాహరణ. మరి ఈ ట్రాఫిక్ కష్టాల నుంచి గట్టెక్కే మార్గం ఏంటి? నిపుణులు ఏమంటున్నారు? Let's watch it.
సీఎం రేవంత్ ప్రభుత్వానికి hyderabad traffic సమస్య సవాల్గా మారింది. భాగ్యనగరం ఎంతగా అభివృద్ధి చెందినా ట్రాఫిక్ సమస్య నుంచి మాత్రం తప్పించుకోలేకపోతోంది. గత ప్రభుత్వం యూటర్న్ ఫ్రీ లెఫ్ట్ విధానాన్ని తీసుకువచ్చినా, చాలా ప్రాంతాల్లో ఫ్లైఓవర్లు అందుబాటులోకి తెచ్చినా, మెట్రో సదుపాయం కల్పించినా ప్రయాణికుల ట్రాఫిక్ కష్టాలు తీరడం లేదు. విపరీతంగా వాహనాల సంఖ్య పెరిగిపోవడం, జనాలందరూ ప్రజా రవాణాకు దూరంగా ఉండటమే కారణమంటున్నారు విశ్లేషకులు. గ్రేటర్ పరిధిలో ట్రాఫిక్ సమస్యకు చెక్ పెట్టకపోతే మరో ఢిల్లీ, బెంగళూరు నగరాల జాబితాలో hyderabad చేరే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. hyderabad లో నిత్యం లక్షలాది వాహనాలు రోడ్డెక్కుతున్నాయి. గడిచిన పదేళ్లలో తెలంగాణలో వాహనాల సంఖ్య భారీగా పెరిగింది. 2014లో 71 లక్షలున్న వాహనాల సంఖ్య 125% పెరిగి ఇప్పుడు 1,64,00,000కు చేరుకుంది. కోటి మందికి పైగా జనాభా ఉన్న సిటీలో ప్రతిరోజు 77 లక్షలకు పైగా వాహనాలు రోడ్డు మీదకు వస్తుండగా 2,300కు పైగా కొత్త వాహనాలు రోడ్డెక్కుతున్నాయి. ఇక traffic jam తగ్గించేందుకు గతంలో తీసుకొచ్చిన యూటర్న్లు మరో రెడ్ సిగ్నల్గా మారుతున్నాయి. ఫ్రీ లెఫ్ట్లు అన్ని చోట్ల సక్సెస్ కావడం లేదు. దీనివల్ల రోడ్డు దాటే జనం ఇబ్బందులు పడుతున్నారన్న విమర్శలున్నాయి. traffic jam పరిష్కారం కోసం జీహెచ్ఎంసీ పోలీసులు పలుమార్లు రివ్యూ చేసినా ఫలితం లేదని, ఇప్పటివరకు ఎలాంటి కొత్త విధానాలను అధికారులు తీసుకురాలేకపోయారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి.
hyderabad లో traffic jam సమస్య ప్రధానంగా మారింది. ముఖ్యంగా ఉదయం ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళే సమయంలో, అదేవిధంగా సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళే సమయంలో hyderabad లో ప్రధాన చోట్ల traffic jam భారీగా అవుతుంది. ముఖ్యంగా వర్షం పడినా లేదా విఐపీలు ఎవరైనా రోడ్ల మీదకి వచ్చినా కానీ traffic jam అనేది మరింత ఎక్కువ అవుతుంది. ప్రస్తుతం మనం మాసబ్ ట్యాంక్ నుంచి మెహదీపట్నం వెళ్ళే రూట్లో ఉన్నాము. ఎగ్జాక్ట్ ఎన్ఎండిసి దగ్గర ఉన్నాము. ఇక్కడ ప్రతిరోజు అంటే ఇక్కడ ఎలాంటి సిగ్నల్ లేకపోయినా కూడా traffic jam అనేది విపరీతంగా ఉంటుంది. ముఖ్యంగా మెహదీపట్నం నుంచి అటు మనకు మాసబ్ ట్యాంక్ అదేవిధంగా లక్డీకాపూల్ వరకు కూడా ట్రాఫిక్ మూవ్మెంట్ అనేది, వెహికల్స్ అనేవి చాలా స్లోగా కదులుతూ ఉంటాయి. ముఖ్యంగా ఒక్క ఈ మాసబ్ ట్యాంకు మెహదీపట్నం రూటే కాకుండా hyderabad లో ప్రధాన చోట్లైన Gachibowli IT corridor, IKEA junction, Uppal, Malakpet cross road, Chaderghat, Begumpet, Paradise, Patny ఇలా హైదరాబాద్లో ఉన్న ప్రధాన చోట్లన్నీ కూడా ట్రాఫిక్ జామ్ తోటి నిండిపోయి ఉంటాయి. ముఖ్యంగా ఉదయం అదేవిధంగా సాయంత్రం ఎక్కువగా ఈ రద్దీ అనేది, ట్రాఫిక్ జామ్ రద్దీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ వర్షం పడితే కనుక ఈ ట్రాఫిక్ జామ్ అనేది కిలోమీటర్ల మేర కూడా ఆగిపోయి ఉంటాయి. ముఖ్యంగా హైదరాబాద్లో గడిచిన 10 సంవత్సరాలు చూసుకుంటే 1,64,00,000 పైగా వెహికల్స్ మనకి తెలంగాణలో ఉన్నాయి. ముఖ్యంగా 77 లక్షల పైగా వాహనాలు ప్రతిరోజు హైదరాబాద్ రోడ్ల మీదకి వస్తున్నాయని ఒక లెక్కలు బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ వాహనదారులు అందరూ కూడా కోరుకునేది ఒకటే, ట్రాఫిక్ జామ్ కాకుండా ప్రభుత్వం వీటి మీద దృష్టి పెట్టాలి. అదేవిధంగా ట్రాఫిక్ జామ్ కాకుండా ఇతర ప్రణాళికలను కూడా తీసుకురావాలి. ముఖ్యంగా హైదరాబాద్ నగరాన్ని మరో ఢిల్లీ కాకుండా చూడాల్సిన అవసరం ఉందని వాహనదారులు తెలుపుతున్నారు.
ప్రజలను ఎక్కువ శాతం ప్రజా రవాణా వైపు మళ్లించడం ద్వారా ట్రాఫిక్ జామ్ సమస్యకు చెక్ పెట్టవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఆర్టీసీ బస్సులను పెంచి సామాన్యులకు అందుబాటులో ఉండేలా టికెట్ ధరలు ఉంటే మధ్యతరగతి ప్రజలు బస్సుల వైపే మొగ్గు చూపుతారని సూచిస్తున్నారు. అలాగే ప్రజా రవాణా వ్యవస్థను ఒక దగ్గరికి తీసుకువచ్చి ఆర్టీసీ, మెట్రో, ఎంఎంటీఎస్లకు కలిపి ఒకే పాస్ను తీసుకురావాలని ట్రాన్స్పోర్ట్ రీసెర్చ్ చెబుతుంది. హైదరాబాద్లో ప్రయాణమంటే నరకం కాదు, ఆహ్లాదకరమనే పరిస్థితులను ప్రభుత్వం తీసుకురావాలని ఇటు నిపుణులు సూచిస్తున్నారు. అలాగే రవాణా వ్యవస్థ మెరుగుపడితే అభివృద్ధి దానంతట అదే దారిలో పడుతుందని ఆర్థిక రంగ విశ్లేషకులు అంటున్నారు. చెరువుల ఆక్రమణలు, స్కిల్ యూనివర్సిటీ, కొత్త పాలసీలంటూ ముందుకు సాగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ట్రాఫిక్ జామ్ పరిష్కారం కోసం కూడా కొత్త ప్రణాళికలు తీసుకురావాల్సిన బాధ్యత ఉందని నొక్కి మరీ చెబుతున్నారు. మరి హైదరాబాద్ను మరింత అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమంటున్న రేవంత్ సర్కార్ ట్రాఫిక్ సమస్యపై ఫోకస్ పెడుతుందా, కొత్త విధానాలను తీసుకువస్తుందా అంటే రాబోయే రోజుల్లో ఏం జరుగుతోందో వేచి చూడాలి మరి.
ట్రాఫిక్ జామ్ని తగ్గించేందుకు యూటర్న్, అదేవిధంగా ఫ్రీ లెఫ్ట్లతో పాటు కొత్త ఫ్లైఓవర్లు ఎన్నో తీసుకొచ్చినప్పటికీ హైదరాబాద్లో ట్రాఫిక్ జామ్ సమస్య మాత్రం ఎప్పటిలాగే ఉండిపోయింది. ప్రస్తుతం తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఫార్మా హబ్, అదేవిధంగా IT హబ్లను తెలంగాణలో అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తామంటుంది. అయితే ట్రాఫిక్ జామ్కు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన హైదరాబాద్లో ట్రాఫిక్ జామ్ సమస్యను పూర్తిగా తొలగించినప్పుడే ఆ అభివృద్ధి అనేది సాధ్యమవుతుందని ట్రాఫిక్ విశ్లేషకులతో పాటు వాహనదారులు కూడా తెలియజేస్తున్నారు. కెమెరామెన్ మల్లిబాబుతో విశాల్, స్వతంత్ర న్యూస్.